హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని నేను మీతో పంచుకుంటానండి, దాని విశ్లేషణ సహా. ముందుగా శ్లోకాన్ని పఠిస్తున్నాను. కాకచేష్ట బకధ్యానం శ్వాన నిద్ర తథైవచ అల్పాహారం బ్రహ్మచర్యం ఏతద్విద్యార్థి లక్షణం. విద్యార్థి అన్నవాడికి అంటే చదువు నేర్చుకునే దశలో ఉన్న బాల బాలికలకి, యువతీ యువకులకి కూడాను ఏ లక్షణాలు ఉండాలని శాస్త్రం చెబుతుందంటే, కాకచేష్ట బక ధ్యానం స్నాన నిద్ర తథైవచ అల్పాహారం బ్రహ్మచర్యం. కాకచేష్ట, కాకి చాలా చురుగ్గా ఉంటుందండి. చాలా బ్రాహ్ బ్రాహ్మీ ముహూర్తంలో లేస్తుంది, సంఘటితంగా ఉంటుంది, చాలా చురుగ్గా ఉంటుంది. దాన్ని కొట్టేందుకు మనం ఒక రాయో చెయ్యో విసిరే లోపే ఆ క్షణమే అది అక్కడి నుంచి ఎగిరిపోతుంది, అంతా చురుకుగా ఉంటుంది. కాబట్టి కాకి ఎంత చురుగ్గా ఉంటుందో విద్యార్థి అంత చురుకుగా ఉండాలి. రెండోది బక ధ్యానం. కొంగ నీటిలో ఒంటికాలి మీద ధ్యానం చేస్తున్నట్టుగా కదలకుండా ఉంటుంది. కానీ ధ్యానం చేస్తుందా? దాని దృష్టి మొత్తం తన చుట్టూ తిరుగాడుతున్న చేపల మీద ఉంటుంది. ఏది దగ్గరికి తను కదలకుండా నిశ్చలంగా ఉంటే చేపలు భ్రమపడి ఇది బొమ్మ, ఇదొక కదలని వస్తువు, జీవం లేని వస్తువు అనుకొని నిర్భీతిగా దగ్గరికి వస్తే అప్పుడు చటుక్కున వాటిని పట్టుకొని తినేస్తుంది. కాబట్టి కదలకుండా ధ్యానం చేస్తున్నట్టుగా ఉంటుంది, కానీ దాని దృష్టి మాత్రం చేపల మీద ఉంటుంది. అలాగే విద్యార్థి కూడాను కొంగ ధ్యానంలాగా ఏ ఏ పనులు చేస్తూ ఉన్న విద్యార్థిగా అతడి దృష్టి మొత్తం గురువు చెప్పిన విద్యని ఆకళింపు చేసుకునేందుకు, దాన్ని మననం చేసేందుకు, బట్టి వేయడం కోసమైనా సరే దాని మీదే విద్య విద్యని గ్రహించడం మీద అతడి దృష్టి ఉండాలి. ఏ ఏ పనులన్నా చేస్తూ ఉండని, కొంగ ధ్యానం చేస్తున్నట్టుండి చేపల మీద ఎలా దృష్టి పెడుతుందో అలాగే విద్యార్థి అన్నవాడు ఏ ఇతరమైన పనులు చేస్తున్నా అతడి దృష్టి మాత్రం తాను విన్న విద్యని ఆకళింపు చేసుకునే దాని మీద, విద్యా గ్రాహ్యత మీద అతడి దృష్టి ఉండాలి. ఇక అలాగే శ్వాన నిద్ర తథైవచ తథా ఆ విధంగా ఇంకా ఎలా శ్వాన నిద్ర, కుక్క నిద్రపోతుంది, మన పక్కనే నిద్రపోతుంది, గురక కూడా పెడుతుంది, కానీ చిన్న చప్పుడు అవనియండి చటుక్కుని లేస్తుంది. అంత నిద్ర కూడా అంత జాగ్రత్తతో ఉండాలి. అది ఇక్కడ విద్యా.